దేవుడు కొన్ని కొన్నిసార్లు మనల్ని విడిచిపెడతాడు. నా మాటకు అంగీకరిస్తారా అండి? దేవుడు కొన్ని కొన్నిసార్లు విడిచిపెడతాడు అంటే దేవుని కాపుదల మనకుంటుంది, కానీ మొదటి అనుభవాన్ని మనం మిస్ అవుతామండి. హల్లెలూయా. పెడతాడు. నేను నిన్ను విడువను ఎడబాయను అన్న దేవుడే మనల్ని విడిచిపెడతాడు. ఎప్పుడో తెలుసా? ఆయనకు విరోధముగా. అంటే ప్రతి ఒక్కరికి కొన్ని కొన్ని ఫ్యూచర్ ప్లానింగ్స్ ఉంటాయి కదండి. కొన్ని కొన్ని ఫ్యూచర్ ప్లానింగ్స్ ఉంటాయి. ఏమని ఫ్యూచర్ ప్లానింగ్స్ ఉంటాయి? నేను బాగా డబ్బు సంపాదించాలి, మంచి సుఖభోగాలు అనుభవించాలని నువ్వు ఆలోచించుకుంటావు. కానీ దేవుడు ఏం ఆలోచించుకుంటాడు నీ గురించి? నా బిడ్డ నా కోసం బ్రతకాలి, కష్టమైన నష్టమైన నన్ను గనపరచాలి అని చెప్పేసి దేవుడి ఆలోచన నీ ఆలోచనలకు విరోధంగా ఉంటుంది. సో ఈ రెండింటి మధ్య పొసగక దేవుడు ఏం చేస్తారంటే, ఆయన ఏం చేస్తారంటే ఒక 2-3 సార్లు ఆయన ఆలోచనలోనికి, ఆయన చిత్తంలోనికి నిన్ను స్వాధీనపరచుకోవడానికి, నీకు బుద్ధి చెప్పడానికి ఆయన ప్రయత్నిస్తాడు. కానీ నీ మనస్సులో నిండి ఉన్నది ఏదైతే ఉంటుందో ఆ ఆశనే నువ్వు నెరవేర్చుకోవడానికి పదే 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 ఆయన ఇబ్బంది పెట్టావనుకో, సరే అనుభవించు అని చెప్పేసేసి ఒక్కసారి మన చెయ్యిని అనేది విడిచిపెట్టడం అనేది జరుగుతూ ఉంటుందండి. హల్లెలూయా. అంటే దేనికోసం విడిచిపెడతాడు తెలుసా? ఏ ఆశనైతే, ఏ జీవితాన్నైతే, ఏ ఫ్యూచర్ ప్లానింగ్స్ అయితే నువ్వు కలిగి ఉన్నావో, భవిష్యత్తులో ఇలా ఉండాలి, భవిష్యత్తులో ఇలా బ్రతకాలి అని చెప్పేసేసి ఏ ఆశలు దురాశలు నువ్వు కలిగి ఉన్నావో అట్టి జీవితానికి నిన్ను అప్పగిస్తాడండి. హల్లెలూయా. తప్పిపోయిన కుమారుడు ఆలోచించాడు కదండి, ఆశ కలిగి ఉన్నాడు తండ్రి దగ్గరే, కానీ ఆశలు మాత్రము డబ్బు నా చేతుల్లో ఉంటే చాలు, నా లైఫ్ని నేను ఎలా సెటిల్ చేసుకోవాలో అలాగే సెటిల్ చేసుకున్నా అన్నాడు. కానీ పరిస్థితి ఏమైపోయింది? తండ్రి అలాంటి ఆలోచన కలిగి లేడు, నా కుమారుడు నా దగ్గర. కానీ తండ్రి ప్రణాళికకు, తండ్రి చిత్తానికి, కుమారుడి ఆశలకు పొసగక ఈయన ఏం చేస్తున్నాడంటే ఇంకా అసలు భరించలేని చెప్పేసి తండ్రి చెయ్యిని విడిచిపెట్టేశాడు. విడిచిపెట్టి బయటికి వచ్చాడు. సో దేవుడు కూడా మనల్ని ఏం చేస్తున్నాడంటే ఇంకా ఎన్నిసార్లు చెప్పినా ఆయన చిత్తానికి మనం మలచబడకపోతే మనల్ని విడిచిపెడతాడు కొంతకాలం మాత్రమే. హల్లెలూయా. ఎందుకు విడిచిపెడతానంటే మన ఆశలకు, నన్ను కాదని, నా ప్రణాళికను కాదని ఏదో ఆలోచించుకుంటున్నావు కదా, ఏదో ఫ్యూచర్ ప్లానింగ్ వేసుకుంటున్నావు కదా, సరే అనుభవించు అని చెప్పేసేసి మన ఆశలకు, మన భోగాలకు మనల్ని విడిచిపెట్టడం అనేది జరుగుతూ ఉంటుందండి. హల్లెలూయా. అప్పుడు అనుభవించి అనుభవించి చివరికి తన ద్వారా, దాని ద్వారా నష్టాన్ని చేకూర్చుకొని మనము ఎంతగానో కుమిలిపోవాల్సి వస్తుందండి. హల్లెలూయా. ఒక మాటను మీరు గ్రహించండి, నా యెహోవా జీవముతోడు నేను వెళ్ళి వాటిని తీసుకొచ్చుకుంటానని చెప్పేసి గేహాజు అనుకున్నప్పుడు ఆ ఆలోచన దేవునికి తెలుసు కదండి. అది ఎలీషా ప్రవక్త బయలుపరిచి ఉండొచ్చు కదా. అప్పటికి ఎలీషా ప్రవక్త అంటాడు, ఎక్కడికి వెళ్ళావు గేహాజు అంటే, నేను ఎక్కడికి వెళ్ళలేదంటే, నువ్వు వెళ్ళినప్పుడు నా మనస్సు నీతో కూడా రాలేదని చెప్పేసి అంటాడు. మరి కొంచెం దూరం వెళ్ళగానే ఎలీషాకు చెప్పొచ్చు, అదిగో పలానా గేహాజీ ఆ వస్తువులు తీసుకోవడానికి వెళ్ళిపోతుంది, తొందరగా వెళ్ళి కాపాడు అని చెప్పేసి ప్రేరేపణ ఇవ్వచ్చు కదా.
ఇవ్వలేడు. ఎందుకు ఇవ్వలేడు అని అంటే రావాల్సిన బహుమానాన్ని, రావాల్సిన ఆ యొక్క ప్రతిఫలాన్ని పొందుకోవడానికి దేవుడే ఏం చేశారంటే గేహాజీ చెయ్యిని విడిచిపెట్టాడండి. హల్లెలూయా. నన్ను కాదని ఇన్ని సూచక క్రియలు, ఇన్ని అద్భుత కార్యాలు, దైవజనున్నే నీ పక్కకు పెట్టి ఇన్ని జరిగిస్తూ ఉన్నప్పటికీ కూడా నీలో ఇంకా ఇవే ఆలోచనలు ఉంటాయి. సరే వెళ్ళిపో, ఆ డబ్బునే ఆ బంగారాన్ని అవన్నీ తీసుకోవడానికి వెళ్ళిపో, వెళ్ళిపోయి నేను నీకు పెట్టే శ్రమను నువ్వు అనుభవించబోతున్నావు అని చెప్పేసి దేవుడు కూడా సైలెంట్గా ఉండిపోయాడు. ఒకవేళ కాపాడుకోవాలని దేవుడు అనుకుంటే మధ్యలోనే ఎలీషా ప్రవక్త వెళ్ళి ఆపేవాడు, అవునా కదండి? కానీ విడిచిపెట్టాడు. గేహాజీ ఆలోచనలకు, గేహాజీ ఆశపడిన జీవితానికి దేవుడు గేహాజీని విడిచిపెట్టాడండి. హల్లెలూయా. అందుకే అట్టి పరిస్థితుల్లోనికి మనం ఎప్పుడూ కూడా రావద్దు. చూడండి, అతనికి కలిగిన ప్రతిఫలం ఏంటంటే అతనికి మాత్రమే కాదు, అతని సర్వ సంతతికి కూడా ఆ కుష్టి రోగం అనేది రావడం అనేది జరిగిందండి. హల్లెలూయా. చివరికి అతను కలిగి ఉన్న డబ్బే కానీ ఏదే కానీ అతన్ని కాపాడలేకపోయిందండి. హల్లెలూయా. ఎందుకు విడిచిపెడతాడంటే దేవుని విలువని తెలుసుకోవడానికి కొన్ని రోజులు ఆయన మన చెయ్యి అనేది విడిచిపెట్టడం అనేది జరుగుతూ ఉంటుందండి. హల్లెలూయా. మన మనుషులు, మనల్ని ప్రేమించే మనుషులు మనల్ని విడిచి వెళ్ళేదాకా వాళ్ళ యొక్క ఇంపార్టెన్స్ అనేది కొంతమందికి తెలియదండి. హల్లెలూయా. అంటే కొంతమంది మన మధ్యలో ఉన్నప్పుడు వారి విలువ మనకు తెలియదు, కానీ మనల్ని విడిచి వెళ్తేనే ఆ మనిషి యొక్క ఇంపార్టెన్స్ అనేది, ఆ మనిషి మన మధ్యలో నుండి వెళ్ళిపోతేనే ఆ మనిషి యొక్క ఇంపార్టెన్స్ అనేది మనకు తెలుస్తూ ఉంటుందండి. హల్లెలూయా. అంటే you don't know who is important for you until you actually lost them. అంటే వాళ్ళని నీ జీవితంలో నువ్వు కోల్పోయే వరకు కూడా నీ జీవితంలో ఆ మనిషి యొక్క ప్రాముఖ్యత నీకు తెలియదు అని చెప్పేసి ఒక మాట మాట్లాడారండి పెద్దలు. హల్లెలూయా. అంటే దేవుణ్ణి కలిగి ఉన్నదే, ఆత్మను కలిగి ఉన్న అనుభవము నీకు కొన్ని కొన్నిసార్లు చేదుగా అనిపించి లోకాశలు నిన్ను పిలిచినప్పుడు లోకము నీకు మధురంగా ఆకర్షణీయంగా కనబడితే దేవుణ్ణి వదిలేసుకుంటే ఆ లోకానికే గనక, లోక ఆలోచనలకే గనక దేవుడు నిన్ను విడిచిపెడితే అప్పుడు కొన్ని రోజులైన తర్వాత లోక ఆశలు, లోక శ్రమలలో పడి దేవుని యొక్క విలువ అనేది చివరికి నీకు తెలిసి వస్తుందండి. హల్లెలూయా. చూడండి, మొదటి ఆత్మను మిస్ అవుతాము, మొదటి ఆత్మను మనం మిస్ అవుతాము. అందుకని జాగ్రత్త పడండి. మీ ఆశలు, మీ కోరికలు, నీ ఆశ భంగము కాదు అని చెప్పేసి దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. భంగము కాకుండా నీకు కలిగి ఉన్న ఆశల్ని సఫలపరచబడాలంటే ఆ ఆశలు దేవుని చిత్తానికి, దేవుని కోరికలకు, దేవుని ఆశలకు జతపరచబడాలండి. హల్లెలూయా.